ఒక్కసారి గట్టిగా చెప్దాం, శివోహం. గట్టిగా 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 గట్టిగా. ఈరోజు విశేషంగా ధ్యానం చేయడం కోసం కేటాయించబడింది సంవత్సరానికి ఒక రోజు. మనమే పరమశివులం, అంటే పరమ ధ్యానమూర్తులం కావాలి. చిత్రీకరించుకున్నాం అంటే మనం ధ్యానమూర్తిగా తయారు కావాలి. అది ఒక తార్కాణం, ఒక ప్రోత్సాహం. యోగీశ్వరులు మనకి అలా చిత్రీకరించి ఇచ్చారు. ప్రతిరోజు ధ్యానం చేస్తాం. ఈరోజు చాలా గొప్ప ధ్యానం చేస్తాం. శివోహం, నేనే శివుడిని, దాన్ని మనం అభ్యాసం చేస్తాం ఈరోజు. పక్క వాళ్ళు ఏం చేస్తున్నారో చూడడం కోసం మనం పుట్టలేదు. మనం ఏం చేయడం కోసం పుట్టామో అది చేయడం కోసం పుట్టాము. శివుడు ఏం చేస్తుంటాడని మనం చెప్పుకుంటున్నామో పురాణంలో, మనం అది చేయాలి. Everybody should become a great master. నేను ఒక గొప్ప యోగిని కావాలి, ఒక యోగీశ్వరుని కావాలి, ఒక మాస్టర్ని కావాలి, ఒక మాస్టర్ ఆఫ్ మాస్టర్స్ని కావాలి అన్నది ప్రతి ఒక్కరి ధ్యేయంగా ఉండాలి. ఏదో బతుకుదాం అని కాదు, కొంత చేస్తే సరిపోతుంది అని కాదు. We must become a perfect master. మనం ఎన్నుకునే మార్గం మనం ముందుకు తీసుకెళ్తుంది. ఆ ఎన్నుకునే మార్గంలో మనం విఘ్నత చూపించాలి, తెలివితేటలు చూపించాలి, దూరదృష్టి చూపించాలి, శాస్త్రీయ దృక్పథం చూపించాలి. అప్పుడు మనం ఎన్నుకునే మార్గం మనకి ఎంతో మనకి దోహదం చేస్తుంది. నేను ఎన్నుకున్న మార్గం ఏంటంటే, నేను అందరి దగ్గర నుంచి నేర్చుకోవాలి, అన్ని పుస్తకాలు చదవాలి, అందరి గురువుల దగ్గరికి వెళ్ళాలి, అందరి దగ్గర అన్ని నేర్చుకోవాలి అన్నదే నేను ఎన్నుకున్న మార్గం. అదే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ, అదే నా ఉన్నతికి కారణం అవుతాను.
My dear friends, ఈరోజు ఆ శివుడిని కొంచెం మనం ఆ రూపం తలుచుకుందాం. మనకి కొన్ని విషయాలు బయటపడతాయి. First of all, simple living. ఏదో ఒక వస్త్రం చుట్టుకుని, ఇల్లు లేదు, ప్రకృతిలోనే కొండల మధ్యలోనే జీవించడం అంటే సింప్లెస్ట్ పాసిబుల్ లైఫ్ is శివుడు. అది మనకు ఒక ఆదర్శం. సింపుల్ లివింగ్ కానీ హై థింకింగ్. అంటే నేను మూడో కన్ను సంపాదించుకోవాలి అని ఆయన ధ్యానంలో కూర్చున్నాడు. అంటే అది that is called as highest thinking. నాకు రెండు కళ్ళు ఉన్నాయి, ఈ భౌతికతను చూస్తున్నాను, కానీ నాకు ఒక మూడవ కన్ను కావాలి, నేను పారమార్థికాన్ని తిలకించాలి, ఆధ్యాత్మికతను చూడాలి. చనిపోక ముందు నాకు తెలుసు నేను ఇక్కడ ఉన్నాను, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాను నేను తెలుసుకోవాలి. పుట్టిన తర్వాత నేను ఇక్కడ ఉన్నాను నాకు తెలుసు, కానీ పుట్టక ముందు నేను ఎక్కడ ఉన్నాను తెలుసుకోవాలి అన్నది ఆ జిజ్ఞాసతో ఎవరైతే కూర్చుని తమ జీవితాన్ని ఆ దిశకు నడిపిస్తారో వాళ్ళకి హైయెస్ట్ థింకింగ్ ఉంది అన్నమాట. నేను ఒక ఊరికి సర్పంచ్ కావాలనో, లేకపోతే నేను చీఫ్ మినిస్టర్ కావాలనో, ప్రైమ్ మినిస్టర్ కావాలనో, జమీందారు కావాలనో, ఊరికి ఒక కుబేరులా నేను తయారు కావాలనో, ఇవన్నీ కూడాను ఒక హయ్యెస్ట్ థింకింగ్కి కావు. హయ్యెస్ట్ థింకింగ్ ఏమిటంటే నేను మూడవ కన్ను సంపాదించుకుంటాను. ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్, కుబేరుడు, జమీందారు వీరంతా కూడాను రెండు కళ్ళ వాళ్ళే, కానీ నాకు మూడవ కన్ను కావాలి, అది నా జీవిత లక్ష్యం అనే కూర్చున్నాడు ఆ శివుడు. అలాంటి వాడు ఒక మాస్టర్. చప్పట్లు కొడదాం అలాంటి మాస్టర్. సింపుల్ లివింగ్, సాధారణమైన జీవిత జీవన శైలి, అసాధారణమైన లక్ష్యం. సాధారణమైన జీవిత శైలి, జీవన శైలి, అసాధారణమైన జీవిత లక్ష్యం, దాని పేరు శివుడు. అదే పిరమిడ్ మాస్టర్. మనం ఏం చేస్తాం ధ్యానం కోసం? నాకు మూడవ కన్ను కావాలి, నాకు ఒక దివ్య చక్షువు కావాలి, నాకు చర్మ చక్షువు ఉంది కానీ నాకు దివ్య చక్షువు కావాలి, దానికోసం నేను కూర్చుంటున్నాను, అందుకోసం నేను తిష్ట వేసుకుని కూర్చున్నాను, అది నా జీవిత లక్ష్యం. జమీందారు కావడం కాదు, కుబేరుడు కావడం కాదు, చీఫ్ మినిస్టర్ కావడం కాదు. ఎవరికి కావాలి చీఫ్ మినిస్టర్? ఎవరికి కావాలి ప్రైమ్ మినిస్టర్షిప్? ఎవరికి కావాలి జమీందారు? ఇంకోటి మీద ఆధిపత్యం, ఇంకోటి మీద ఆధిపత్యం ఏమిటి? చాలా అల్పమైనది అది. అసలు అది లెక్క పెట్టకూడదు, పనికి రాంది కూడాను, పనికొచ్చేది కాదు. నేను సంపూర్ణ సత్యాన్ని తెలుసుకోవాలి, దానికి కావలసిన ఆ దివ్య చక్షువు నేను సంపాదించుకోవాలి అన్నది highest possible thinking my dear friends. ఉన్నతోన్నతమైన జీవిత లక్ష్యం. దానికి నేను కూర్చుంటున్నాను. నేను ధ్యానంలో కూర్చున్నాను. ఎందుకు కూర్చుంటున్నాను? నేను నా మూడవ కన్నుని వికసింపజేసుకోవాలి. ఆరు చక్రాల్లో అన్నిటికన్నా ఉన్నతమైన చక్రం ఆజ్ఞా చక్రం, సుదర్శన చక్రము. ఇక్కడ ఆ సుదర్శన చక్రం సుదర్శన చక్రము. సు అంటే హైయెస్ట్, దర్శనం అంటే అన్ని చూపించే ఆ చక్రం సుదర్శన చక్రం, ఆజ్ఞా చక్రం. దాన్ని గురు చక్రం అని కూడా అంటారు. గురుస్థానం. అక్కడ మనం గురువు అవుతాం. రెండు కళ్ళ వాడు, లేకపోతే నేను జమీందారు కావాలి, కుబేరుడు కావాలనుకున్న వాళ్ళంతా కూడా లఘువులు. మూడో కన్ను కావాలని కోరుకునేవాడు వాడు గురువు, బరువైన వాడు. ఇంకా అంతా తేలికైన వాడు. లఘు అంటే తేలికైన వాడు, అందువల్ల సత్తా లేని వాడు. ఉప్పు అంటే ఎగిరిపోయేవాడు, ఉప్పు అంటే ఎగిరిపోయేవాడిని లఘు అంటారు. కదల్చలేని వాడిని, ఆ బరువైన వాడిని గురువు అంటారు. కనుక నేను ఆ గురువు ఎలా అవుతాడంటే, ఎవరైతే మూడవ కన్నుని సంపాదించుకుంటాడో వాడు గురువు అవుతాడు, ఇంకొకడు కాడు. ఆ మూడవ కన్నుని సంపాదించుకోవాలంటే కూర్చోవాలి, ఇంకా కూర్చోవాలి, మరింత కూర్చోవాలి. ఒళ్ళు నొప్పులు వస్తే కాసేపు లేచి అటు ఇటు తిరిగి మళ్ళీ కూర్చోవాలి. ఇవాళ కూర్చోవాలి, రేపు కూర్చోవాలి, రేపు కూర్చోవాలి, ఎల్లుండి కూర్చోవాలి, అది వచ్చేంత వరకు కూర్చోవాలి. That is a pyramid master.
మొగుడు తిడుతూ ఉంటాడు, కొడుతుంటాడు, అయినా మొగుడిని పక్కన పెట్టి నేను ధ్యానం చేయాలి. పెళ్ళాం నెత్తి మీద కాఫీ పోస్తుంటుంది, అయినా పెళ్ళాన్ని పక్కన పెట్టి నేను ధ్యానం చేయాలి. చుట్టుపక్కల వాళ్ళంతా కూడా దుయ్యబడుతున్నారు, ఎగతాళి చేస్తున్నారు, హేళన చేస్తున్నారు, నవ్వుతున్నారు, వాళ్ళందరినీ పక్కన పెట్టి నేను ధ్యానం చేయాలి. గుర్రానికి కళ్ళెం కట్టినట్టు మన లక్ష్యానికి మనం కళ్ళెం కట్టాలి. అదే లక్ష్యం, ఇంకో లక్ష్యం లేదు. మొగుడు బాగుండాలి, ధ్యానం కావాలంటే రెండు లక్ష్యాలు ఉంటే రెండు కుదరవు. అవ్వ కావాలి, బొవ్వ బొవ్వ కావాలి అని అంటే కుదరదు. అవ్వ ఎలా అయినా పర్వాలేదు, నాకు బొవ్వ కావాలి. బొవ్వ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, నాకు అవ్వ కావాలి. అది ఒకే లక్ష్యం. గుర్రానికి కళ్ళెం కట్టినట్టు మన లక్ష్యానికి కళ్ళెం కట్టాలి. మొగుడితో ఎన్నైనా అవమానం సంపాదించుదాం, మొగుడు పక్కన పెట్టేద్దాం, నేను ధ్యానం చేయాలి. ఆ అవమానాలు ఏమిటి నార్మల్, అవి అనుభవిస్తాం. నాకు మూడో కన్ను కావాలి. ఉద్యోగం లేదు, డబ్బులు లేవు, ఆకలిగా ఉంది, ఆకలిగా ఉందని నేను ధ్యానం చేయాలి. అవన్నీ పక్కన పెడతాం. ఆ లక్ష్యాలు దానికి సంబంధం లేదు, ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. నాకు కావాల్సిన మూడో కన్ను అంటే మన లక్ష్యానికి మనం కళ్ళెం కట్టాలి. లేకపోతే మూడు వందల అరవై డిగ్రీలతో మనకి లక్ష్యాలు కనబడతాయి. మొగుడు బాగుండాలి, పెళ్ళాం బాగుండాలి, పిల్లలు పైకి రావాలి, నాకు ధ్యానంలో కుదరాలంటే అన్ని కుదరవు. నేను ఇప్పుడు గుంటకల్లో ఉందంటే నేను హైదరాబాద్లో ఉండలేను, హైదరాబాద్లో ఉండాలంటే గుంటకల్లో ఉండలేను. ఒకటి కావాలంటే రెండు వదిలిపెట్టుకోవాలి. నేను మొట్టమొదటి బాగా సంగీతం నేర్చుకునేవాడిని. ధ్యానంలో కూర్చున్నప్పుడు నేను సంగీతంలో వదిలిపెట్టేశాను. నా నా వల్ల కాదు, అది నా లక్ష్యం కాదు, సంగీతం లక్ష్యం కాదు, అంతకుముందు ఉండింది. కానీ ధ్యానంలో వచ్చిన తర్వాత సంగీతం లక్ష్యం లేదు, పక్కన పెట్టాను. నాకు ధ్యానమే లక్ష్యం. ధ్యానంలో వచ్చిన తర్వాత ఇంకా పెళ్ళాం లేదు, బిడ్డలేదు, ఎలా ఉన్నా ఒకటే, బతికినా చచ్చినా ఒకటే, నాకు ధ్యానం కావాలి. ఎలాంటి లక్ష్యం ఉండాలి? హయ్యెస్ట్ లక్ష్యం. ఏమిటి హయ్యెస్ట్ లక్ష్యం? మూడవ కన్ను, త్రినేత్రము. My dear friends, లేకపోతే ధ్యానం ఎందుకు మనకి? తలకాయ నొప్పికి, కడుపు నొప్పికి కాదు my dear friends, త్రినేత్రానికి ధ్యానం.
మహాశివరాత్రి నాడు ఈ యొక్క సందేశాన్ని మనం తీసుకోవాలి. ఇక్కడి నుంచి, గుంటకాల నుంచి. శివుడు is equal to త్రినేత్రము. That is the equation. ఇంకేమీ లేదు అక్కడ. శివుడు అంటే ముక్కంటి. సింపుల్ లివింగ్, హైయెస్ట్ పాసిబుల్ లక్ష్యము. దాన్ని ఆయన సాధించాడు. ఆయన అంటే ఒక X Y Z, any person who has got that లక్ష్యం, దాన్ని ఆ పర్సన్ సాధిస్తాడు. బుద్ధుడు సాధించాడు. ఆయన కూర్చున్నాడు, నాకు అది కావాలి, లేకపోతే నేను లేవను. ఇంకోటి ఏది వద్దు, రాజ్యం వదిలిపెట్టేశాడు. ఇంకోటి ఏది లక్ష్యం కాదు, ఇప్పుడు పెళ్ళాన్ని వదిలిపెట్టేశాడు. ఒకటే లక్ష్యం. ఆ లక్ష్యం వచ్చేసిన తర్వాత మళ్ళీ అన్ని నువ్వు తీసుకో, అంతవరకు ఆ ఒక లక్ష్యం. సో ఒక శివుడిలాగా, ఒక బుద్ధుడిలాగా మనము మన లక్ష్యాన్ని పెట్టుకోవాలి. ఆయన ఏం చేశాడు? ఒక వస్త్రం చుట్టుకున్నాడు బుద్ధుడు, ఒక భిక్షాపాత్ర వహించాడు. అంటే ఎంత సామాన్యమైన జీవితాన్ని, simplest possible living, highest possible thinking. Shivaratri నాడు ఉపవాసం అంటే భోజనం ఎవరికి కావాలి? సో ఉపవాసం అంటే ఏం అక్కర్లేదు నాకు. జాగరణ అంటే మూడో కన్ను యొక్క జాగ్రత్త, అంతేగాని ఈ చర్మచక్షువుల యొక్క జాగ్రత్త కాదు. రాత్రంతా ఈ కళ్ళు తెచ్చుకుని కూర్చుని చేయడం కాదు, ఈ కన్ను తెచ్చుకుని కూడా జాగరణ. ఇక్కడ పొట్టకు నాకేం అక్కర్లేదు. పొట్టకు ఉపవాసము, మూడో కంటికి జాగరణ, జాగ్రత్త. That is Shivaratri. Should be every రాత్రి. ఏదో అప్పుడప్పుడు స్టైల్గా తింటాం రుచి కోసం, కానీ రోజు తింటామంటే కావాలి. రోజు తింటున్నారు మీరు ఎవరన్నా? చచ్చిపోతారు. అప్పుడప్పుడు తినండి. రోజు ధ్యానం చేయండి, అప్పుడప్పుడు తినండి. ఒకసారి చెప్పడం కొడతాం శివరాత్రి.
ఒక సంవత్సరం అంతా నేను ఫ్రూట్ జ్యూస్, మన వెజిటబుల్ జ్యూస్ తీసుకుని నేను బతికాను ఒక సంవత్సరం అంతా. ఎందుకోసం? ఇంకో సంవత్సరం అంతా గింజలుతో బతికాను, హాయిగా ఉంది. కానీ ఆ సంవత్సరాలు అయిపోయిన తర్వాత వరుస పెట్టి మిరపకాయ బజ్జీలు మొదలుపెట్టాను. సో my dear friends, మనం అన్నీ చేయగలగాలి. ఒక బండెడు మిరపకాయ బజ్జీలు తిని వాతావరణం చేయడం అంటే అన్నీ భస్మం అయిపోవాలి. అది ధ్యానశక్తి అంటే. కనుక అన్ని రకాల ఎక్స్పెరిమెంట్ చేయాలి జీవితంలో. మోస్ట్ ఇంపార్టెంట్ ఎక్స్పెరిమెంట్ త్రినేత్రము. That is our goal. త్రినేత్రంతో త్రికాల దర్శనం. త్రికాలం అంటే నేను పుట్టక ముందు, చనిపోయిన తర్వాత, ప్లస్ వర్తమాన కాలం మనకు తెలుసు. పుట్టిన తర్వాత చచ్చే ముందు మనకు అన్నీ తెలుసు. కానీ పుట్టక ముందు, చనిపోయిన తర్వాత ఆ రెండు కాలాలు కూడా తెలుసుకోవడమే మొత్తం అది త్రికాల దర్శనము. త్రి నేత్రంతో, త్రినేత్రంతో త్రికాల దర్శనము. త్రికాల దర్శనం బాగా అయిపోయిన తర్వాత మనం ఏమంటారు? త్రికాలజ్ఞుడు అంటారు. అంటే అన్ని మూడు కాలాల గురించి క్షుణ్ణంగా తెలిసినవాడు, అందరి పుట్టక ముందు గురించి తెలిసినవాడు, అందరు చనిపోయిన తర్వాత గురించి తెలిసినవాడు, మధ్యలో ఉన్నది అందరికీ ఎలానో తెలుసు. సో త్రికాలజ్ఞుడు, త్రికాల దర్శనం ద్వారా, త్రినేత్రం ద్వారా, త్రికాల దర్శనం ద్వారా త్రికాలజ్ఞుడు. మూడు త్రికాలజ్ఞుడు అంటే సర్వము తెలిసినవాడు. అదే సర్వము తెలిసినవాడు అంటే. అంతేకాని జేబులో ఎన్ని రూపాయలు ఉన్నాయి నాకు తెలిస్తే నేను త్రికాలజ్ఞుని, అది కాదు. అర్థమైందా? ఈయన పుట్టక ముందు ఏమిటో నాకు తెలుసు, ఈయన చనిపోయినాడు ఎక్కడో తెలుసు. అది త్రికాల జ్ఞానము. గుర్తుంచుకోండి. మా అమ్మాయికి పెళ్లి అవుతుందో లేదో కాస్త చూసి చెప్పండి మీ మూడో కంట్లో. నాకు ఎమ్మెల్యే సీట్ వస్తుందా కదా తెలుగుదేశంలో? నాకు రాకపోయినా పర్వాలేదు, వాటికి రాకుండా మీరు ఏమైనా చేయగలరా? మీ పవర్స్తో, మీ పవర్స్ ఉపయోగించి వాడి చండాలు చెప్పాడు. వాడు కొంచెం మనం మీరు పవర్స్ ఉపయోగించి వాడిని ఏదో చేస్తే బాగుంటుంది. సో my dear friends, నాకు విపరీతమైన నొప్పులు ఉన్నాయి, నాకేమైనా చేయగలరా మీరు? నాకేం పని, నీ నొప్పులు నువ్వు భరించు, నేనేం చేస్తాను? నువ్వు త్రినేత్రం కోసం పాటుపడే వాడు అయితే ఆ త్రినేత్రం నీకు వచ్చే టెక్నాలజీ నేను చేస్తాను, అది నేను చేస్తాను. అంతకని నీ నీ కడుపు నొప్పి పీక నొప్పి పోవడానికి నేను కాదు. దానికి నేను ఇక్కడ కూర్చోను. So pyramid spiritual society movement అంటే స్పిరిచువాలిటీ అంటే త్రినేత్రము అంతే. Direct. What is spirituality, what is ఆధ్యాత్మికత is equal to third eye, త్రినేత్రము. దాని గురించి డిస్కస్ చేయడం కోసమే. సరే, ఎలాగైతే విష్ణుమూర్తి గజ ఏనుగును రక్షించడానికి కింద దిగి వస్తే ఆయనతో పాటు లక్ష్మి అన్ని పరిగెత్తుకొచ్చాయో, మనం మూడో కోసం పనిచేస్తే ఈ ఆరోగ్యం అన్ని మనకు పరిగెత్తుకుంటూ వస్తాయి. అది వేరే మాట. ఆ గజేంద్ర మోక్షం కోసం ఆయన దిగి వచ్చాడు, త్రినేత్రం కోసం మనం ధ్యానం పాటు పడుతున్నాము. ఆయన దిగి వచ్చినప్పుడు ఆయనతో పాటు సపరివారంగా మొత్తం అంతా వైకుంఠం అంతా కదిలి వచ్చింది. అలాగే త్రినేత్రంతో పాటు శారీరక ఆరోగ్యము, మానసిక శాంతి, బుద్ధి వికాసము, జ్ఞాపక శక్తి, కాన్సన్ట్రేషన్ ఇవన్నీ కూడాను మొత్తం వైకుంఠం అంతా కదిలి వస్తుంది. మనం త్రినేత్రం కోసం కష్టపడుతున్నాం. By product. So my dear friends, simple living. Mahatma Gandhi దగ్గర నుంచి మనం ఏం నేర్చుకున్నాము? Simple living. ఒక రమణ మహర్షి దగ్గర నుంచి మనం ఏం నేర్చుకున్నాము? Simple living, highest possible thinking. Mother Teresa దగ్గర మనం ఏం నేర్చుకున్నాము? Simplest possible life, highest possible thinking. Every pyramid master is like Mahatma Gandhi and Mother Teresa and Ramana Maharshi. Simple living అంటే మనం గోచి పెట్టుకుని తిరగక్కర్లేదు గుంతకల్ వీధుల్లో. We are all dedicated to simple living and highest possible goal, highest possible thinking. What is highest possible thinking? ఏమిటయ్యా అంటే నేను దేవుణ్ణి, అదే హైయెస్ట్ పాసిబుల్ థింకింగ్. నువ్వు దేవుణ్ణి, నేను దైవత్వం కోసం ప్రయత్నిస్తున్న వాడిని కాదు, నేను దేవుణ్ణి. నీ ఇష్టం, నువ్వు నువ్వు కాదు దూకి చావు నాకేంటి, నువ్వు దేవుడు ఎలా అంటావయ్యా అంటే నచ్చొచ్చంట, నువ్వే నేను దేవుణ్ణి, నువ్వు దేవుడు. అంటే that is the highest possible thing. అహం బ్రహ్మాస్మి తత్వమసి.
అహం బ్రహ్మాస్మి తత్వమసి అంతే అంతే. That is the pyramid master. That is the highest possible thing always. కొట్లాడతాం కానీ దేవుడు దేవుడు కొట్లాడుకుంటాం అంతే కదా. ఏదో రాముడు ఆంజనేయుడు కొట్లాడుతున్నాడు. రామాంజనేయ యుద్ధం ఉందా లేదా? కొట్టుకోలేదా ఇద్దరు దేవుళ్ళు? కొట్టుకోలేదా? కనుక నేను కొడతాను దేవుడు, నాకేంటి? కొట్టుకున్నంత మాత్రం దేవుడు కాకుండా పోయాడా? ఏ కనుక my dear friends, రాముడు ఆంజనేయుడు యుద్ధానికి దిగారు, కృష్ణుడు అర్జునుడు యుద్ధానికి దిగారు, అవునా కదా? నువ్వెంతంటే నువ్వెంత అనుకున్నారు. Yes or no? Yes or no? So కూర్చోవాలి, ధ్యానంలో కూర్చోవాలి. మూడో కన్ను వచ్చేంత వరకు కూర్చోవాలి. పనులు ధరలోన ఏదో రోజు మనం ఎక్స్పైర్ చేసుకెళ్తాము, మూడో కన్ను చేసిన గ్యారంటీగా చేస్తుంటాము. ఎందుకు వెళ్ళాము? గ్యారంటీగా ప్రతి ఒక్కరు వెళ్తాం. పట్టు పట్టరాదు, పట్టి విడువగరాదు, పట్టు పట్టెనేని బిగియ పటవలే, పట్టి విడుట కంటే పడి చూడమేలు. విశ్వదాభిరామ వినురవేమ. పట్టు పట్టరాదు. ఎవరికి కావాలి ధ్యానం? పట్టు పడితే పట్టు వదిలిపెట్టరాదు. పట్టు పట్టేనేని బిగియ పట్టవలే, పట్టి విడుట కంటే పడి చాచటం మేలు. విశ్వదాభిరామ వినురవేమ. కనుక ధ్యానం అనే పట్టు పట్టాం అంటే నాకు త్రినేత్రం కావాలి అనే పట్టు పట్టాం అంతే కదా. ధ్యానం అనే పట్టు పట్టాము అంటే దాని అర్థము నాకు త్రినేత్రం కావాలి అన్న పట్టు పట్టాము అన్నమాట. అది వచ్చేంత వరకు దాని వెంట. ఒక అమ్మాయి కావాలంటే దాని వెంట పడతాయా? పడలేదా? అలాగే మరి మూడో కన్ను కావాలి, అవునా కదా? సో పట్టు దేని మీద పట్టు? త్రినేత్రం. ఆయన శివుడు దాన్ని సంపాదించాడా లేదా? మరి మనకేం పోయాడు? మనం ఎందుకు సంపాదించాం అంటే పట్టు పట్టము, పట్టు పట్టిన బిగియ పట్టము, బిగియ పట్టిన ఏదైనా ఎమర్జెన్సీ వస్తే వదిలిపెడతాం, వచ్చే జన్మలో చూసుకుందాం.
Pyramid master అంటే ఒక పరమశివుడు, గుర్తుంచుకోండి, ఒక పరమ బుద్ధుడు. ఫస్ట్ పరమశివుడు, తర్వాత పరమ బుద్ధుడు. పరమ శివుడు అంటే ధ్యానంలో కూర్చుని మూడో సంపాదించినవాడు. తర్వాత పరమ బుద్ధుడు అంటే ఊరూరు తిరిగి చాటించేవాడు. అంటే ఫస్ట్ ఏమిటి? పరమ శివుడు, తర్వాత పరమ, that's the pyramid master.